హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అనుజునకు. మతిహీనురాలా మతిహీనురాలా నీ మతి పరులా గోరితివి. కుతలు గలుగును మాకు వెలది దగ్గరదీయ కుతల మందునను నిన్ను నా అనుజునకు. ఒక రాజ కుటుంబంలో పుట్టావు, ఒక మహారాజుకు బిడ్డవయ్యావు. కూతల మందున స్వయంవరములో గెలిచి నా తమ్మునికి పెళ్లి చేస్తాం అనుకున్నాను నేను. కానీ మతిహీనురాల నీ మతి పరుల కోరావు. స్వయంవరానికన్నా ముందే ఇంకొక మహారాజును ప్రేమించావు. ఆ ప్రేమించిన మాట నాకు చెప్పావు. అప్పుడే చెప్పాను, ఒక తండ్రి ఏ బిడ్డ అన్న తప్పు చేస్తే ఏ తండ్రి అన్న బయట పెడతాడా? ఒక బిడ్డ ఒక అబ్బాయిని ప్రేమించి తప్పు చేసింది అనుకో, ఆ చేసిన తప్పు ఒక కన్న తండ్రి బయట పెట్టుకుంటాడా?
పెట్టాడు.
ఒక చెల్లె తప్పు చేస్తే అన్న బయట పెట్టుకుంటాడా? నువ్వు నా చెల్లె లాంటి దానివి, నా కన్న బిడ్డ లాంటి దానివి. నువ్వు చేసిన తప్పు నా కడుపులో దాచుకుంటానన్న. నా తమ్మునికి చెప్పా, నా చిన్నమ్మకు చెప్పా, నేను ఎవ్వరికి చెప్పా. ఆ సాలుని మర్చిపో. ప్రేమించా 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 అంటున్నావు. అప్పటి వరకు ఆ మాటకు అప్పటి వరకు వాడు ప్రేమించాడు. వాని అవసరానికి ప్రేమించానని మాట్లాడి నీకు ఎన్నో మాయమాటలు చెప్పి నిన్ను మోసం చేసిండు. వాడిని మరచిపోయి నా తమ్ముని పెళ్లి చేసుకో అని చెప్తే నా మాట వినలే. నీ తమ్ముని మీద నాకు మనసు లేదు, నీ తమ్ముని నేను పెళ్లి చేసుకోను, నేను ప్రేమించిన సాలునే పెళ్లి చేసుకొని సుఖంగా ఉంటానన్నావు. మతిహీనురాల నీ మతి పరుల కోరినవు. నీలాంటి దాన్ని దగ్గర తీస్తే మాలాంటి వారికి మాట వస్తుంది, మాకే మోసము వాటిల్లుతుంది. ఛీ, నీ ముఖం మీద ఉంచిన తప్పే నేను. నీదో బ్రతుక.
అన్నయ్య మూటలు అయితే తీరాదు ఏదో అట్లా అన్న.
సాలుని ప్రేమించానని వాని వద్దకి వెళ్ళావు. వాడు కాదంటే తిరిగి నా తమ్ముని చేసుకుంటానని నచ్చను. నా తమ్ముడు కాదని వెళ్ళిపోతే నన్ను చేసుకోమంట. నీకు ఒక మొగోళ్ళే కావాలంటే ఒక్కొక్కరున్నారు పోయే వాళ్ళని
ఆయన మా అన్న భిక్షపతి మా అన్న కావాలి.
పోరాద లంజా,
ఆయన వచ్చిన మా అన్న అన్నగా నువ్వు నువ్వు
ఆ బుచ్చాన్న చెప్తా నేను. వాడు కాదంటే వీడు, వీడు కాదంటే నేను, ఒకడు కాకుంటే ఒకడు.
ఇప్పుడు నిజంగా నువ్వే చేసుకో, ఎవరొద్దు నాకు.
నీకు మగవాని అవసరమే కావాలనుకుంటే లోకం మీద ఎంతో మంది ఉన్నారు, పూటకొక్కరిని మార్చవచ్చు.
ఇక గిట్లుంటారా నెరికేనా, గిట్లుంటారా నెరికేనా మనుషులు నాకు?
ఛీ, మతిహీనురాల నీ మతి పరుల కోరావు.
పోయే లంజా,
నీలాంటి దాన్ని దగ్గర చేయడం మాది పొరపాటు. అసలు నేను కడప దాటనిచ్చడమే తప్పు.
ఏ లాడు దింగి పెట్టిస్తున్నా మురుగునా.
వెళ్ళు అమత్య ఇలారా.
అయ్యా నా మొఖాన బాగా చూస్తలేదు.
ఇలాంటి చెడ్డ గుణం కలిగింది మన దగ్గర ఉంటే మన పరువు పోతుంది, మన సిగ్గు పోతుంది, మనకు అవమానం.
నియమేనా? నియమే.
చేసుకోవా?
దాన్ని మెడల మీద కర్ర పెట్టి నెట్టేసి అది నిలబడ్డ కాడ పసుపు నీళ్ళు చల్లు. నెట్టే
ఏయ్ పో లంజముడ
అంతే, అట్నే అనాలి దాన్ని.
పో. అవి ఆయన దల్లడిస్తాడు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేను వెళ్తాలే.
ఏమి ఊకే కిచుకు కిచుకుమని లాగుతాంది.
అరే నిలబడ్డ కాడ పసుపు నీళ్ళు చల్లు.
చాలనా? నేను ఇక్కడ ఎవా ఆయన కన్ను మొత్తాడు ఊకే ఇటు తెస్తాడు.
చల్లు
సర్వేశ్వర, ఆపత్కాల బాంధవ, దీనజన రక్షక, నన్ను కాపాడేవారు ఎవరు? అటు సాలువుడు వలదన్నాడు, ఇటు భీష్ముడు కొననున్నాడు. ఏమి నా బ్రతుకు అవని లోపల వెక్కసమైపాయ కదా సర్వేశ్వర. అయ్యో,
నేను
ఏ తోడు లేరో నాకెవ్వరు లేరు, ఇలలో అందాలు నే చూడను, చల్లగాలి సాగిరావే, పిల్లగాలి తోడు రావే, చల్లగాలి సాగిరావే, పిల్లగాలి తోడు రావే.
చల్లగాలి సాగిరావే, పిల్లగాలి తోడు రావే.
బంతి పువ్వు పసుపని అంటారే, కాటుక నలుపని అంటారే.
పూలు పసుపని అంటారే, కాటుక నలుపని అంటారే.
సర్వేశ్వర, ఎన్ని ఎన్ని ఉన్నా నాకున్నదేమిటి, నా కన్నులలో రేయి పగలు కటిక చీకటి, చల్లగాలి సాగిరావే
పిల్లగాలి తోడు రావే.
దైవమా.
ప్రభాతాలు ప్రతిరోజు వస్తాయి,
వసంతాల్లో ప్రతిరోజు పూస్తాయట.
తారకలే ప్రతిరోజు వస్తాయి, ప్రభాతాలు ప్రతిరోజు వస్తాయి.
అయినా దైవమా,
చల్లగాలి సాగిరావే, చల్లగాలి సాగిరావే.
తప్పు పట్టుకోకు. మూత్రవాహన
మూత్రవాహన.
క్షత్రియ వైశ్య శూద్రాధరములు సరస కవీశ్వరులు, సంగీత పరులు, విద్వాంసులు, కవినాయకులు, కళాభిమానులు, కళాకారులు, ఈ నాటకానికి సెలవసగినటువంటి పుణ్యప్రభులు అందరూ క్షేమాతురులై వినయంగా విధేయతగా మరి మన బుచ్చన్న గారు ఈ ఆటకు సెలవిచ్చినటువంటి దాత, ఆయన పేరు మీద చనిపోయినటువంటి కొమరవ పేరు మీద ఒక్కసారి జన్నే కౌరవ గారి స్మారకార్థంగా దశదిన కర్మకు ఈ యొక్క చిందు యక్షగాన కళాకారులను తీసుకువచ్చి పారితోషికం ఇచ్చి మనకు ఈ యక్షగాన కళాకారులకు నాటకానికి సెలవచ్చినటువంటి వారి పేరిట ఒక్కసారి హస్తతాళం అంటే చప్పట్లు.
ఆహా ఆ ఆహా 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 ఆ ఆ ఆహా ఆ గౌరవ గౌరవ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒక్కసారి అందరూ కొట్టాలి. ఏ తాళాలు
శ్రీమన్నారాయణుడను శ్రీమన్నారాయణుడను దేవారు యుగయం దేవారు యుగ యుగంబు ఈ వసుధనుడే కామకులను మరి మార్చియు కామకులను మరి మార్చియు నేమముతో ధర్మమిప్పుడు నిలిపితివి నారాయ్.
డగో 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 మహారాజ్. తాళాలు తాళాలు తాళాలు.
ధరణి పరశురాముడను యామిని జగత కుడదే తమ కుడ తమ ధరణి పరశురాముడను యామిని సరస కుడరే తమో తకుడు తమ ధరణి పరశురాముడను యామిని వరుణ జమదగ్గిరేణుకము వరుణ జమదగ్గిరేణుకము శ్రీ
మిత్రమా,
మహారాజ్,
నిఖిల చరాచర ప్రపంచమునకు కర్తభక్తనైనటువంటి ఈ యొక్క శ్రీమన్నారాయణ అంశ సంభూతుండైనటువంటి నా పేరు వింటివా? వరుణ జమదగ్ని
చెప్పు మరి. మహారాజ్, మీ పటల పేరు, నీ పేరు, మీ తల్లి పేరు, మీ తండ్రి పేరు చెప్పు మహారాజ్.
ఓరి ఓత్రవాహన,
మహారాజ్ అయ్యా.
మా తండ్రి జమదగ్ని మహర్షి, మా తల్లి రేణుకాదేవి, వారి గర్భాశుక్త ముక్త ప్రళయకుండనైన పరశురాముడు అంటారు.
నీ పేరు?
దశావతారములెత్తి దశమందిని శిక్షించి లోక కళ్యాణార్థానికై అవతారమెత్తినటువంటి శ్రీమన్నారాయణ అంశ సంభూతుండైనటువంటి నా పేరు పరశురాముడు అంటారు.
నీ పేరు పరశురాముడు.
వరుణ జమదగ్ని రేణుకకు శ్రీ వంశమున అవతరించి వరుణ పరశురాముడని యామిని, వరుణ పరశురాముడని యామిని, వరుణ కులమేత పురుష వరుణ పరశురాముడని యామిని. మదించి పూసల మకములను, మదించి పూసల మకములను, దండ చేతులాగా మదించి పూసల మకములను. కథర్పూరుకో భదరు జైన, కథర్పూరుకో భదరు జైన ఇదంత పరశులేన గతరించి. కథర్పూరుకో భదరు జైన ఇదంత పరశులేన గతరించి.
వీడే లబానా పాడు తిన్న పాడుతావు, వీడే లబోనా పాడు తిన్న పాడుతావు. కొట్ట కొట్ట మామ కొట్ట కోటక్కడ నారాయణ కొట్ట. వీడే లబోనా పాడు తిన్న పాడుతావు. కొట్ట కొట్ట మామ కొట్ట కోటక్కడ నారాయణ కొట్ట.
వీడే నావో నా బాడు తిన్నా బాడు కావు అన్నాడు. బాడన్నది ఏంటి?
మొగడు.
బాడంటే మొగడా?
బాడంటే మొగడైతారా పిచ్చి.
సరే
పెట్టాలి. వాడిని పెళ్లి చేసుకున్నప్పుడు నన్ను పుట్టి ముచ్చుతాను.
ఆగమ్మా, కొద్ది ఆగమ్మా.
చెప్పు.
అత్త కొట్టింది అన్నాడు, మామ కొట్టింది అన్నాడు, మూటకాడ మొగడు కొట్టింది అన్నాడు.
అత్త కొట్టింది, మామలంజ కూడా కొట్టాడు.
అత్త మామ మొగడు, మరి ముగ్గురు ఎందుకు కొట్టిండ్లు చెప్పు ఇక.
ఇగో
నువ్వేం చేస్తా కొట్టిండ్లు?
నేను అయ్యో గట్టనే పరిగలేరినట్టు ఆ లంజ కొడుకు అత్తు లేదా, నాకు జాంగి తెత్తు లేదా, నాకు లంగ తెత్తు లేదా, నాకు చీర తెత్తు లేదా.
ఏమన్నా ఉంచుకున్నావా? అయ్యో కాదు కాదు, అవన్నీ కాదు. మీ అత్త ఎందుకు కొట్టింది?
ఏం అత్త రోతలంజముండ.
అరే రోతదేనమ్మా, నిన్నెందుకు కొట్టింది చెప్పవా? రోతదో పోతుందో అది ఏదో ఎసొంటిదో.
ఇగో నేను మా బావ కొడుకు తోడు పోతే నన్ను కొట్టింది
ఎవరు?
వాళ్ళే.
ఇట్లా ఇట్లా
మా మామలంజ కొడుకును మా అత్తలంజ.
బావ కొడుకుతోడు పోతా
మాట మాటదే చెప్పవా?
ఏనేది
మాట మాట.
ఎట్లా ఎట్లా చెప్పు. బావ కొడుకు
ఏం మరి అవుతాడు? అయ్యా అయ్యా ఆగరాదు. అమ్మో ఈయన కూడా బాగానే మీకు వస్తాడు.
బావ కొడుకును ఉంచుకుంటారే?
మరి ఎవరు దొరుకుతలేడా? అంగట్లా పోతాన్నాం.
మరి ఎందుకు ఉంచుకున్నావు?
అయితే ఇప్పుడు ఆమె అన్నది, ఆమె అన్న పాట ఏంటంటే,
బావ కొడుకును ఎందుకు ఉంచుకున్నావు?
అరే నాకు ఎవరు దొరుకుతలేరు అని మేము అంగట్లా పోతాన్నాం హైదరాబాద్.
పిల్లలు అయితే ఎందుకు ఉంచుకున్నావా?
వీడైనా ఈడైనా పాడు తిన్న పాడు కాడు, బాడు కూడా అన్నది గదే.
అయ్యో కదంట కదా.
సాదుకున్నావు అన్నట్టు.
అయ్యా రారాదు బాంచాను.
మూత్రవాహన,
మూత్రవాహన,
మూత్రం కాదు, మూత్ర మూత్రవాహన.
మూత్రవాహన. అయ్యా మహారాజా,
అయితే ఏగిలి వారంగా మూత్రవాహనమును నువ్వు
మీ పట్టణం పేరు, నీ పేరు, మీ తల్లి పేరు, మీ తండ్రి పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా, నీకు ఎంతమంది కుమారులు పుట్టారు చెప్పండి.
ఏ అజిర్రా
మంచిగా మంచిగా అడుగు. ఏమడిగావు?
నీకైనా పెళ్ళి అయిందా కాలేదా, నీకు ఎంతమంది కుమిరిగాళ్ళు, మీ తండ్రి పేరు, మీ కుమారులు, మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు చెప్పు.
కుమారులు. ఈ యొక్క నిఖిల రక్షకుండను, ఆది మధ్యాంతరహితుండను, దుష్ట శిక్షణ శిష్టరక్షణార్థానికి అవతారం ఎత్తినటువంటి దశావతారములెత్తి దశ అంటే 10 మందిని చంపినటువంటి శ్రీమన్నారాయణుండను పరశురాముడు అంటారు.
నువ్వేనా అయ్యా?
పరశురామ అవతారము చేత ఐహవంశపు రాజులను 21 మారు 21 సార్లు క్షత్రియులను నరికాను.
ఏంటి
క్షత్రియులను రక్తపాతము చేసి
అయితే శక్తిలు నరికినవా?
శ్రీమన్నారాయణుడను.
శక్తిలు నరికినవా?
క్షత్రియులు
శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి అట.
ఇత్తుమూర్తి నరికి.
విష్ణుమూర్తి వైకుంఠ నివాసుండై లక్ష్మీ సమేతుండనై శేషాయి అయినటువంటి పన్నగాశాయినై పడుకుని వైకుంఠము నుండి దశావతారములంటే పదావతారాలెత్తి దశమందిని శిక్షించాను. ఇంకా చెప్తానుంటావా?
చెప్పు.
ఆదిల వేదముల్ నవహరించిన యతి మతరా శక్తి.
ఆదిలో వేదములు నపహరించిన ఎట్టి మదరాక్షసుని దూత మధ్యమైతి.
ఏయ్!
నమరసురాలి నమరసురాలి సముద్రముల్ తన సతి వేళ శైలంపుడత వేణునైతి. అదిగాక ఇంకా
కొని తాను
ఇలను చేకొని తాను జలధిలో దాగగా హిరణ్యాక్షు కొరకునే వరహనైతి.
ఆహా
అదిగాక నృసింహ వామన దశావతారములు దాల్చి ధరణి దుష్ట రాక్షసుల తుంచి భూభారమనతి ఇలను పరశురాముండనైతినేని కను వినరాయ్.
ఆహా కశ్యపి కంటకులనైన క్షత్రియులను
కశ్యపీ కంటకులనైన క్షత్రియులను మత్సరయు చేసి వేద ధర్మంబునలిచి ఇలను పరశురాముండనైతినే ఇకను వినరా.
ఇలను పరిశుద్ధ రాముడైతేనే అయ్యా ఇక చెప్పండి.
లోక కళ్యాణార్థానికై దుష్ట సంహారణ అంటే దుష్టులు అంటే దుర్మార్గులు, చెడ్డవాళ్ళు.
ఆహా ఆహా చెడ్డవాళ్ళు దుర్మార్గులు.
దుర్మార్గులను చంపడానికై ఆదిలో వేదములు, ఆది యుగమనందు వేదాలు బ్రహ్మదేవుని వద్ద, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని వద్ద దేవతలంతా పంచమా వేదాలు దాచిపెట్టారు.
ఆహా ఆహా ఆహా
పంచ అంటే తెలుసా?
ఎవరు అన్నా తెలియదయ్యా.
పంచ అంటే ఎంత?
16.
16
ఏగొట్టు.
దేవాతులు దాసిందా?
5 5.
ఐదు వేదాలు.
దేవాతులు 5 వేదాలు.
ఐదు వేదాలు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని వద్ద ఆ వేదాలను ఉంచారు.
ఆహా ఉంచావు.
పద్మాసనము వేసుకుని నిద్రపోతున్నటువంటి ఆ బ్రహ్మదేవుని వద్దకి సోమకాసురుడైనటువంటి దుష్ట రాక్షసుడు వచ్చాడు.
ఆహా ఆహా వచ్చాడు.
వచ్చి ఆ వేదాలను దొంగిలించాడు.
ఆహా
దొంగిలించి ఈ వేదాలను దొంగిలించి వాడు తిన్నాడు, మృంగాడు. మృంగాడు మృంగి ఎలాగైనా ఈ యొక్క అగ్రనాయకులైనటువంటి దేవతలు వచ్చి నన్ను ఎలాగైనా విమర్శించి నాపైకి యుద్ధానికి వస్తారేమో అన్నటువంటి ఆలోచనతో వెళ్ళి సోమకాసురుడైనటువంటి రాక్షసుడు సముద్రంలో దూకి జలస్తంభన మంత్రంబు చేత అడుగు భాగంబులో దాగబడ్డాడు.
ఓహో మృంగాడు. ఆ ఆ ఆ ఆ ఆ
సముద్రంలో నీళ్ళల్లా అడుగులో ఉన్నాడు, అడుగులో ఉన్నాడు, నీళ్ళల్లో ఉన్నాడు.
ఆ అడుగులో నీళ్ళల్లో.
అప్పుడు దేవతలు నిఖిలలోక రక్షక ఆది మధ్యాంతరహిత ఓ దేవాది దేవ పద్మేశు, పద్మేషు మిత్ర శతపత్ర గాత్రావళి వర్గ ఆ అర్థం శ్రీయం కువలయాస లక్ష్మీ వల్లభ అంటూ ప్రమాణములు చేశారు.
ఆ ఆ
ప్రణాళాలు చేసి ఈ చతుర్వేదాలను ఆ దుష్ట దుర్మార్గుడైనటువంటి సోమకాసురుడు దొంగిలించుకుని వెళ్ళి వాడు మృంగి సముద్రంలో దూకి అట్టడుగు భాగమునందు దాగబడ్డాడు. ఈ వేదాలు లేకుంటే ప్రపంచమే లేదు నారాయణ అంటూ ప్రార్థించారు దేవతలు. సురది 33 కోట్లు, 33 కోట్ల దేవతలు వచ్చి నన్ను ప్రార్థించారు. అప్పుడు మొదటి అవతారం ఏంటి అంటే మత్స్యము అంటే చాప.
చేప.
వాడికి దాలు యందు, కత్తి యందు, ముద్గరమునందు, బాణమందు, అస్త్రశస్త్రముల యందు, గొడ్డలి యందు, దేనితో వాయువు అంటే గాలి యందు, నీరు యందు, దేనితో చావు లేకుండా వాడు ఈ వేదాలను దొంగిలించాడని దేవతలు వచ్చి నాకు మొర చెప్పుకుంటే తొలుత ఫస్ట్ అవతారము మత్స్యావతారమెత్తి అట్టడుగున వాడికి చాపములతో వాడి చావుంది అని యోగ దృష్టి అంటే చేతులు చూసుకున్నాడు. ఆ దుష్ట దుర్మార్గుడైనటువంటి సోమకాసురుడు ఈ ప్రపంచాన్ని యావత్తు శాసించినటువంటి ఆ దుష్ట దుర్మార్గుడిని చంపాలంటే వాడి చావు ఎక్కడుంది అంటే చాపములతో ఉంది.
ఉన్నదయ్యా.
ఆ చాపావతారం ఎత్తి వాని వద్దకి వెళ్ళి వాణ్ణి దొరకబట్టి వాని పొట్టను చేసి ఆ పొట్టలో ఉన్నటువంటి వేదాలను తెచ్చి బ్రహ్మదేవుని.